మాది నరసాపురం అండి, అంటే సరిహద్దు గ్రామం, గాదరాడ సరిహద్దు గ్రామం అండి మాది. మా battula balaramakrishna గారిని ఏదో మా సాయశక్తిలేక మేము ముందు రప్పించుకున్నాం. రప్పించుకున్న తర్వాత మాకు మట్టు మాత్రం మా రైతులకి ఏమీ లోటు లేకుండా చేస్తున్నాడండి. ధాన్యం అమ్ముకుంటే ఇరవై నాలుగు గంటల్లో మా డబ్బులు మాకు వచ్చిందని చేశారండి. ఎంతకితం ఆఫీసులు చుట్టూ తిరగా తిరగలేకపోయేవాళ్ళం అండి. దూడలకి నీళ్ళు కానీ పంటలకు కానీ ఏమీ లోటు లేకుండా చాలా జాగ్రత్తగా చూస్తున్నారండి. ఆ చేత మాకు నీళ్ళు యాసంకాలం వానాకాలం ఇంతకితం వ్యవసాయం చేస్తాక జడిచేవాళ్ళం అండి. నేను రైతు బిడ్డనండి. నేను ఒక ఇరవై ఎకరాల దాకా వ్యవసాయం చేస్తానండి. ఎప్పుడు కూడా ఆఫీసులు చుట్టూ తిరగా తిరిగేవాళ్ళం అండి. ఈ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు దేనికి లోటు లేకుండా చక్కగా సరిపెడుతున్నారండి. ఏదైనా కష్ట నష్టం వచ్చినా గబాన్లు వెళ్తాకే మాకు వెళ్ళిన వాళ్ళందరినీ కూడా చాలా చక్కరించి చాలా జాగ్రత్తగా చూస్తున్నారండి. పరిపాలన కూడా చాలా బాగుంది. గతంలోనూ ఐదేళ్లలోనూ కూడా మాకు నీళ్ళు నీళ్ళు అని చెప్పి తిరిగినా కానీ మీరు అందరూ పోగా ఉంటే ఆఫీసులు చుట్టూ తిరిగి తిరుగుదాం అని చెప్పి అన్నారు తప్ప ఎవరో కూడా ఇది రాండి అని చెప్పని అన్నవాళ్ళు కానీ ఒకళ్ళు తీసుకెళ్ళి మాకు నీరు ఇచ్చిన వాళ్ళు ఎవరో లేరండి. మాకు పుష్కర కాలువ చాలా జాగ్రత్తగా మాకు వద్దంటే వదిలేడండి. నీళ్ళు ఎప్పుడు కూడా లోటు లేకుండా చేయడండి. ఆవిడ గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ అండి. వైఎస్ఆర్ గవర్నమెంట్కి మాకు ఏం సుఖం లేదండి. అప్పుడు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారండి. మా కష్టాలు చూడాలని సరిగ్గా ఇప్పుడు మాత్రం వద్దంటుండగా వచ్చేసింది అండి. నీళ్ళు మాత్రం చాలా గొప్పగా వచ్చినాయి. మాకు రైతు బిడ్డ గురించి రైతు కష్ట నష్టాలన్నీ కూడా తెలుసున్న మహానుభావుడు అండి. మొట్టమొదటి రైతులు ఉన్నవాడు అండి బలరామకృష్ణ గారే. రైతు దూడ మేపుతంలోను వ్యవసాయం చేస్తాంలోను ఇవన్నీ కూడా తె తెలియని మనిషి కాదండి అతను. అతను తెలుసున్న మనిషి అండి. మాకు పంటకు లోటు లేకుండా ఇచ్చాడండి ఈ సంవత్సరం. రెండో పంట కూడా ఏమి లోటు లేకుండా ఇచ్చాడు. మాకు నీరు కావాలని చెప్పిన అనుకోబోతేప్పటికల్లా అనుకునే వాళ్ళది కూడా అండి ఈ సంవత్సరం ఎప్పుడు కడతామన్నది లేదండి. రెండో పంట రెండో పంట కూడా నీళ్లు చాలా గొప్ప ఇచ్చాడు. యాసకాలం కూడా దోళకు నీటిలో లోటు లేకుండా ఉన్నాయండి. చెరువుల నిండా నీరు ఉందండి ఇప్పుడు. ఆయన ఆయన పని చేస్తారండి. మామూలు మా అందరికీ సరిపడా పని చేస్తున్నారండి. పని పనికాడ ఏమి లోటు లేదు. చాలా గొప్పగా చేస్తున్నాడండి కూటమి గవర్నమెంట్. మన పవన్ కళ్యాణ్ గారు, మన బత్తుల బలరామకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ ముగ్గురు కలిసి మమ్మల్ని అందరూ కూడా ప్రజానీకాన్ని అందరూ కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నాడండి. వీళ్ళని మాత్రం ఎప్పుడు మర్చిపోకూడదండి ఈ కూటమి గవర్నమెంట్. హ్యాపీ అండి, వెరీ వెరీ హ్యాపీ అండి. ఎమ్మెల్యే గారు నమస్కారం అండి. నరస నరసాపురం అండి మాది. నేను పెదపాటి పాండవులు గారినండి. ఒక అడగకుండా నీళ్ళు ఇచ్చారు, పంటలు బాగా పండినాయి. మీ పేరు ఎల్లప్పుడూ కూడా మేము చెప్పుకుంటామండి. వండినా కానీ ఇంట్లో ఆడమనిషి అడిగితేనే కానీ అన్నం పెట్ట పెట్టదండి. అలా కాకుండా ఆకలి అవుతుందని చెప్పి తెలుసుకుంటే, రైతుకి నీరు కావాలని చెప్పి తెలుసుకుంటే, రేపు నీరు అవసరమేమో తెలుసుకుంటే మీ పని మీరే చేశారండి. ఆ చేత మేము కావాలని చెప్పి నేను అడగ అడగకుండా సరిపెట్టారండి. మీరు రైతు బిడ్డ కాబట్టి రైతు కష్ట నష్టాలన్నీ కూడా తెలుసుకుంటారండి మీరు. ఆయన గారిని ఎప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఎవరు కూడా మర్చిపోవద్దండి. చాలా గొప్పగా చేశారండి పరిపాలన మట్టు మాత్రం. ఈ పరిపాలన మీరు ఎన్నాళ్ళుంటే అన్నాలో చాలా జాగ్రత్తగా మాత్రం, కానీ ప్రజలు మర్చిపోరండి మిమ్మల్ని. లాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదు ఏదో చెప్పుకుంటా పోతాను కానీ వాళ్ళు కూడా ముందుకు రాలేరు కదా. ఉత్తు మాటలు చెప్పొద్దండి, మనం జరిగిందే చెప్పుకుంటున్నాం. ఈయన గారు వచ్చిన తర్వాత మాకు ఏమీ లోటు లేదండి. చాలా గొప్పగా చేశాడు. గతంలో పట్టించుకున్న పట్టించుకుంటున్నామని అనేవారు, కానీ ఏ పనులు అయ్యి కాదండి.
రాజా గారు అండి, జక్కంపూడి రాజా గారు. రైతుకి నీళ్ళు ఏమలేదండి. ఒరే ఓసారి రెండు సార్లు అదే గోలటగా గోలటగాను వచ్చి వాడు కంపడేవాడు. ఎంత చేత కంపడుతున్నాడు, ఏం చేస్తున్నాడు ఏం లేదండి. వాళ్ళకి చేయగొట్టేవాళ్ళు చేసేవాళ్ళు రైతులు ఏమన్నా పట్టించుకోలేదు కదండి సరిగ్గా.